ఫ్రెండ్స్, నాలుగో వారం ఎలిమినేషన్ కనుక మనం చూసినట్టయితే హరిత హరీష్ గారు ఎలిమినేట్ అయిపోవడం జరిగింది. మాస్క్ మ్యాన్, హృదయ మానవ్, అలాగే హరిత హరీష్ పేర్లు అయితే 3 ఉన్నాయి, కానీ ఆయన ఎలిమినేషన్ కూడా నాలుగో వారంలోనే పూర్తయిపోయింది. అయితే నిజానికి కామనర్స్గా అంటే అగ్ని పరీక్ష, బిగ్ బాస్ అగ్ని పరీక్ష అని ఒక షో పెట్టడము, దానిలో చాలా అంటే చాలా సెన్సేషనల్గా మీ ఆవిడ మీరు కొట్టారంటే ఎస్ కొట్టాను, కానీ నేను కొట్టిన విషయం కూడా మా ఆవిడ నన్ను యాక్సెప్ట్ చేసింది, ఇలాగా మాస్క్ పెట్టుకుని రావటం, ఒక రకమైన ఇంట్రడక్షన్ కానీ ఒక రకమైన థింకింగ్ ఉన్న వ్యక్తి హరిత హరీష్ గారు అని చెప్పొచ్చు. అయితే ఆ థింకింగ్కి ఆయనకున్న ఒక రకమైన యునిక్ క్వాలిటీకి ఎదురుగా ఎవరున్నా సరే నేను ఎదిరించే మాట్లాడతా తప్పు ఉంటే అనే ఒక క్వాలిటీ ఆయనలో నచ్చి అగ్ని పరీక్ష నుంచి బిగ్ బాస్కి వెళ్ళారు. అయితే మొదటి 2 వారాలు హరిత హరీష్ గారికి ఉన్నంత అద్భుతమైన ఫ్యాన్ బేస్ కానీ అద్భుతమైన ఓటింగ్ కానీ బహుశా ఎవ్వరికీ లేదని చెప్పుకోవాలి. ఎందుకనంటే ఆయన స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ కానీ ఆయన ఫ్రాంక్నెస్ కానీ నచ్చింది. కానీ రెండో వారం నుంచి ఆయన ఆట పూర్తిగా కింద పడిపోయింది. ఎందుకు పడిపోయింది అంటే ఆయన ఎవరితోనూ కలవడు, ఒక మూలన కూర్చుంటాడు. ఓకే, వాళ్ళందరూ గేమ్స్ ఆడుకుంటారు, ఏవేవో మాట్లాడుకుంటారు, టాస్క్లు ఆడుకుంటారు, స్ట్రాటజీలు చెప్పుకుంటారు. కానీ ఈయన మాత్రం ఈయన సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటూ ఉంటాడు అనమాట. సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడమే కాదు, ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో ఎవరో ఒకళ్ళు ఈయన కోసం స్టాండ్ తీసుకోవాలని చెప్తూ ఉంటారు. ఎలా తీసుకుంటారు? ఎవరి స్టాండ్ వాళ్ళు తీసుకోవడానికి దిక్కు దిక్కానా లేదు అక్కడ. అలాంటప్పుడు మరి మాస్క్ మ్యాన్ గురించి ఎవరు స్టాండ్ తీసుకుంటారు? ఎవరి స్టాండ్ వాళ్ళు తీసుకోవటమే, ఎవరి పద్ధతులు ఎవరి నిజాలు వాళ్ళు నిరూపించుకోవటమే. ఇక్కడ బిగ్ బాస్ హౌస్లో అన్నీ కూడా కెమెరాల్లో రికార్డ్ అయి ఉంటాయి, ఎవ్వరూ ఎవరిని మోసం చేయలేరు. అసలైనా నామినేషన్స్ పరంగా కానీ వీకెండ్ ఎపిసోడ్లో సంజన వచ్చి నాగ్ సార్ ముందు పర్సనల్ హైజీన్ లేదు అన్నంత మాత్రాన ఒక మూలన కూర్చుంటే, బిగ్ బాస్ హౌస్కి వెళ్ళి వచ్చి ఉన్న 14 మంది 14 మూలలు ఎత్తుక్కుని ఆ 14 మూలల్లో కూర్చుని పోవాలి. అంతేకాని గేమ్ ఆడాలి, టాస్క్ ఆడాలి అలా అనుకుంటే అసలు బిగ్ బాస్లో వెన్నుపోట్లు అనేది చాలా సర్వసాధారణం. ఒకళ్ళ మీద ఒకళ్ళు కామెంట్స్ చేసుకోవడం అనేది సాధారణం. అయితే జనాలకు అసలు హరిత హరీష్ ఆట కనిపించడం లేదు. ఆటలో ఎక్కడైనా ఉన్నా కూడా వెంటనే దెబ్బలు తగలడం, ఆయన పక్కకి వెళ్ళటం. సో ఆయన పక్కకి వెళ్ళినా కూడా ఏదో స్టాండ్ తీసుకుని, ఇప్పుడు ఇంతమందికి ఆయన ఏమన్నారు, మీరు నా విషయంలో స్టాండ్ తీసుకోలేదు అంటున్నారు. మరి ఓపెన్గా నువ్వు చేసింది కరెక్ట్, నువ్వు చేసింది తప్పు అని ఆయన ఎప్పుడైనా స్టాండ్ తీసుకున్నారా? అంతెందుకు తనూజ ఏడ్చింది ఎవరు ఎప్పుడు మన ఇమాన్యుల్ అండ్ కళ్యాణ్ ఇద్దరు కూడా సంచాలకుగా ఉన్నప్పుడు కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ లో తనూజ 2 ఫౌల్స్ చేసిందని తనని తీసేశారు, డిస్క్వాలిఫై చేశారు. ఆ టైంలో అట్లీస్ట్ తనకు అనిపించింది తను చెప్పొచ్చు కదా, ఏ సంచాలకుతో ఫైట్ చేయొచ్చు కదా, ఏదైనా చేయొచ్చు కదా. తన స్టాండ్ అని చెప్పడు, కానీ తన విషయంలో మాత్రం అందరూ స్టాండ్ తీసేసుకోవాలి. ఒకవేళ తీసుకోకపోతే ఆయన వెళ్ళి మూలన కూర్చుంటారు, వారం అంతా మూలనే కూర్చుంటారు. నాకు ఇష్టం లేదు, వాళ్ళతో గేమ్ టీమ్ ప్లేయర్‌గా ఉండడు. అయినా నేను వాళ్ళతో ఆడతాను అంటారు. ఎవరికి ఎవరంటే ఇష్టం ఫ్రెండ్స్? అక్కడ అందరూ లవ్వర్సో లేకపోతే ఇష్టపడిన వాళ్ళు మన ఫ్రెండ్సో మన బంధువులో లేరు అక్కడ. 14 మంది అన్నోన్ పర్సన్స్ లేదంటే లిటిల్ పరిచయం ఉన్న వాళ్ళే ఒక టాస్క్ పెట్టి ఒక బంధిస్తే వాళ్ళ ఫీలింగ్స్ వాళ్ళ రియాక్షన్స్ ఎలా ఉంటాయనేది బిగ్ బాస్. దాన్ని ఫార్మాట్‌ని గౌరవించకుండా హరిత హరీష్ నేను మూలన కూర్చుంటాను, నన్ను ఇగ్నోర్ చేసేయండి అనడం అస్సలు కరెక్ట్ కాదు. సో ఆయన ఈ వారం ఎలిమినేషన్ అయితే జరిగిపోయింది. ఎందుకంటే జనాలకు తెలియట్లే ఆయన గేమ్ ఏంటనేది. నిజంగా జెన్యున్‌గా ఆడుండుంటే మరికొన్ని వారాలు ఆయన ఖచ్చితంగా ఉండుండేవారు. అలా కాకుండా అసలు ఆయన అసలు గేమే లేదు, పోనీ గేమ్‌కి అవకాశం ఉన్నా కూడా ఆయన నిరూపించుకోవాలన్న ఇది లేదు. ఎంతసేపటికి వాళ్ళు నా విషయంలో స్టాండ్ తీసుకోలేదు, వీళ్ళు నా విషయంలో స్టాండ్ తీసుకోలేదు అంటారు. కానీ అసలు ఆయన గురించి ఆయన గేమ్ ఏం ఆడుతున్నాడు చెప్పండి? అసలు ఆయన గేమే ఎవరికి అర్థం కావట్లా. So he is eliminated for the fourth week.